పౌర హక్కులపై అవగాహన కార్యక్రమం. భారతదేశంలో ప్రతి నెల చివరి రోజు జిల్లా కేంద్రాలలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో సివిల్ రైట్స్ డే నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కార్యక్రమంలో భాగంగా రామచంద్రపురం మండలం సీకేపల్లి పంచాయతీ చిట్టత్తూరు హరిజనవాడలో శనివారం మండల తహసీల్దార్ వెంకటరమణ ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులతో సివిల్ రైట్స్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పౌర హక్కులపై అవగాహన, సమాజంలో అందరికీ సమాన హక్కు, వాక్కు హక్కు, ఆలోచన స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛ, మత స్వేచ్ఛ మరియు కదలిక వంటి హక్కుల గురించి తెలియజేశారు. కులం పేరుతో దూషణలు, తక్కువ స్థాయి వారిగా చూడడం ఇలాంటి విషయాల్లో చట్టాలు కఠినంగా ఉన్నాయని తెలియజేశారు. ముఖ్యంగా దళిత వాడలలో సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తామని తెలిపారు. హరిజనవాడ గ్రామస్తులు ముఖ్యంగా త్రాగునీటి సమస్య, వీధి దీపాలు, ఇళ్ల స్థలాలు, పెన్షన్లు, రేషన్ కార్డులు, భూ సమస్యల గురించి తెలియపరిచారు. ప్రతి ఒక్కరి సమస్యని ఆయా శాఖల అధికారులతో చర్చించి సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తామని తెలియజేశారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు స్వేచ్ఛగా తెలియపరిచే హక్కు మీకు ఉందని, ఎలాంటి భయాలకు చోటు లేకుండా తెలియపరచాలని వారు తెలియజేశారు. ముఖ్యంగా ప్రభుత్వాలు మీకు అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్నాయని, ప్రతి ఒక్క పిల్లవాడు చదువుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో RI Lakshmipathi, anganwadi supervisor Revathi, VRO Venkataramana, anganwadi కార్యకర్తలు, వీఆర్ఏ బాల, అన్ని శాఖల అధికారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పేరు చేసేదో, చనిపోయిన వాళ్ళ పేరు తీసేసేదో ఇవన్నీ చేస్తారు. ఇప్పుడు చేసుకోవాలి. ఇప్పుడు పెట్టేస్తే 21 రోజుల లోపల అయిపోతాయి. మీరు అప్లై చేసిన 21వ రోజుకు మీకు ఇంటికి వచ్చేస్తుంది కార్డు. కొత్త కార్డు కావాలన్నా కొత్త వేరే ఊర్లో ఇంకో కార్డు ఉంటే రాదు, మళ్ళా ఆ కార్డు ఇక్కడికి మార్చుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే దాచిపెట్టి వేరే ఊర్లో కార్డు ఉంటే దాచిపెట్టి మళ్ళీ కార్డు అంటారు. అది వాళ్ళు అప్లై చేస్తే కూడా రాదు. నిజం చెప్పాలా, నాకు పలానా ఊర్లో కార్డు ఉంది, ఆ కార్డు ఈ ఊరికి మార్చండి అంటే మారుస్తారు. బియ్యం ఎక్కడైనా తీసుకోవచ్చు. డీలర్ బాలా చేస్తాను నేను. బాలా తెచ్చి 65 ఏళ్ళ పైబడిన వాళ్ళకి బియ్యం తెచ్చి, పైకి లేలేకుండా ఉన్న వాళ్ళు 65 ఏళ్ళ పైబడిన వాళ్ళు ఉంటే ప్రభుత్వం వాళ్ళ ఇంటి దగ్గరికి తెచ్చిమ్మంది. ఇప్పుడు మిషన్ ద్వారా ఇస్తున్నారు. మన మండలం లేదు మిషన్, స్టోర్ దగ్గరికి పోనక్కర్లే వాళ్ళు. ఆ విధంగా ప్రభుత్వం సౌకర్యం చేస్తుంది.
స్థలాలు లేవు.
హౌసింగ్ అప్లికేషన్ అండి, మీరు అప్లికేషన్ ఇచ్చి గ్రామ సచివాలయం రాపిస్తే ఈ ఊర్లో ఎంతమందికి కావాలంటే బాలా, రమణ, ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ లేదు, గ్యాప్ ఏరియా కూడా లేదు.
గ్యాప్ ఏరియా ఉంది సార్.
గ్యాప్ ఏరియా చేస్తే తప్పేముంది. ఎంతమంది ఉన్నారు ఐడెంటిఫై చేయండి, సర్వే చేయండి. మీరు వీఆర్ఓ దగ్గర ఇచ్చేయండి అన్ని అర్జీలు. ఎవరు లేదో వాళ్ళ ఆధార్ కార్డు, రేషన్ కార్డు జిరాక్స్ పెట్టి అర్జీ రాసి మేము పలానా ఊర్లో కాపురం ఉన్నాము, మా ఆధార్ కార్డు జతపరుస్తున్నాము, మాకు ఇంటి జాగా లేదు. వీఆర్ఓ సర్వే చేసి
దేనికి ఇచ్చినవయ్యా? దేనికి ఇచ్చినావా?
గవర్నమెంట్ కాలనీ కూడా వస్తుంది.
వాళ్ళకి ఎక్కడ ఇల్లు ఉండకూడదు, మళ్ళీ కరెంట్ ఛార్జీ 300 దాటి ఉండకూడదు, అవన్నీ ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో ఉద్యోగస్తులు ఉండకూడదు.
డిగ్రీ గవర్నమెంట్ కాలేజీలు కూడా ఉన్నాయి కదా.
60,000 రూపాయలు లోన్ ఇస్తారు గవర్నమెంట్. మళ్ళీ డ్వాక్రా గ్రూపులు అంటే వాళ్ళకి 35,000 ఇస్తుంది. 2,15,000 ఇస్తారు. దాన్ని ఉపయోగించి మనం కట్టుకోవాలి ఇల్లు.
ఇంతకుముందు 33 మందికి టీచర్ పట్టాలు ఇస్తే దాంట్లో 5 మంది కట్టున్నారు.
కాలనీ ఇచ్చామా? 33 మందికి ఇచ్చామా? జగనన్న హౌసింగా? దాంట్లో ఎవరు కట్టలేదా? నేను మాట్లాడిస్తాను, శాంక్షన్ చేపిస్తాను హౌసింగ్.
అవును, ఆ పని చేసి ఉన్నది జాగా.
ఇప్పుడు కడతా ఉంటే గవర్నమెంట్ బిల్లు వచ్చేస్తాను అట్లేం లే.
అంతే.
పునరావృతం అయితే అంటే 40,000 వస్తుంది, మళ్ళీ గోడలకైతే 80,000 వస్తుంది, 1,80,000 ఇస్తా ఉంటారు.
పని
డ్వాక్రా గ్రూపుల్లో ఉంటే ఇంకా 35,000 ఇస్తారు పావలా వడ్డీకి.
ఇంకా ఉన్నది సార్, జాగా ఉన్నది ఫుల్గా.
మీకు ఎవరో కట్టుకునే వాళ్ళు ముందుకు వస్తే నేను హౌసింగ్ లోన్ తీయిస్తాను.
మంచి సార్.
రావాలా మీరు, అక్కడగా ముందుకు రావాలా, కట్టుకోవాలా.